గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. కాంగ్రెస్ తీన్మార్ పంచాయతీ ఎన్నికల మూడో విడతలోనూ పైచేయి. మొత్తంగా 56% సర్పంచ్ స్థానాలు కైవసం. 30 జిల్లాల్లో ఆధిక్యం. రెండో స్థానంలో భారాస, భాజపాకు 688 సీట్లు. తుది విడతలో 85.77% పోలింగ్. మూడు విడతలు కలిపి 85.30%. పంచాయతీ ఎన్నికలు తుది విడత మూడో విడత పూర్తయిన సందర్భంగా ఈ విధంగా ఫలితాలు కూడా వెల్లడైన విధంగా మూడు విడతల్లోనూ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థులు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సర్పంచ్ అభ్యర్థులే అత్యధికంగా విజయం సాధించినట్టుగా చూడవచ్చు. మూడు విడతలకు సంబంధించి కూడా రెండో స్థానంలో బీఆర్ఎస్, మూడో స్థాయిలో విధంగా బీజేపీ 688, ఈ విధంగా ఇంకా ఇతరులు తర్వాత స్థానాలలో ఉన్నట్టుగా చూడవచ్చు. నిజామాబాద్ జిల్లా నందిపేట మండల కేంద్రంలో ఓటేసేందుకు బారులు తీరిన జనం. రాష్ట్రంలో జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ జయకేతనం ఎగురవేసింది. మొదటి, రెండో విడతల్లో సుమారు 56% స్థానాలను గెలిచిన పార్టీ మూడో విడతలోనూ అదే ఆధిక్యాన్ని కొనసాగించింది. బుధవారం మొత్తం 4159 స్థానాలకు జరిగిన ఎన్నికల్లో ఏకగ్రీవాలతో కలిపి రాత్రి 12:30 గంటల వరకు కాంగ్రెస్ మద్దతుదారులు 2286 స్థానాలను గెలిచారు. భారాస 1142, భాజపా 242, ఇతరులు 479 స్థానాల్లో విజయం సాధించారు. వీరిలో సిపిఐ మద్దతుదారులు 24 చోట్ల, సిపిఎం వారు 7 చోట్ల గెలిచారు. సిద్దిపేట మినహా మిగిలిన 30 జిల్లాల్లోనూ కాంగ్రెస్ పార్టీ ఆధిక్యం సాధించింది. 31 జిల్లాల్లోని 12,733 పంచాయతీ సర్పంచ్ పదవులకు మూడు విడతల్లో ఎన్నికలు జరిగాయి. ఇందులో 7,010 స్థానాల్లో కాంగ్రెస్ విజయం సాధించింది. 3,502 స్థానాల్లో భారాస గెలుపొందింది. భాజపా 688 స్థానాలు పొందగా ఇతరులు 1,505 స్థానాల్లో గెలిచారు. నల్గొండ, ఖమ్మం, భద్రాద్రి, హన్మకొండ, జగిత్యాల, జయశంకర్, భూపాలపల్లి, మహబూబాబాద్, మహబూబ్ నగర్, మంచిర్యాల, నాగర్ కర్నూలు, నిజామాబాద్, పెద్దపల్లి, రంగారెడ్డి, సంగారెడ్డి, సూర్యాపేట, వికారాబాద్, కామారెడ్డి, యాదాద్రి జిల్లాల్లో కాంగ్రెస్ ఎక్కువ ఆధిక్యాలను పొందింది. 3 విడతలు జరిగిన సందర్భంగా కాంగ్రెస్ అత్యధిక స్థానాలను గెలిచింది. ఈ విధంగా రెండో స్థానంలో బీఆర్ఎస్, మూడో తర్వాత బీజేపీ, తర్వాత ఇతరులు ఉన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ అత్యధికంగా ఓటింగ్ పంచాయతీ ఎన్నికల్లో సిబ్బంది ఓటేయడానికి గాను ఈ విధంగా ప్రజలు అత్యధిక స్థానాల్లో స్థాయిలో పాల్గొన్నారన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా 85% మించి ఈ విధంగా ఓటేసినట్టుగా చూడొచ్చు పంచాయతీ ఎన్నికలకు సంబంధించి. ప్రమాణ స్వీకారం 22న నూతనంగా గెలిచిన సర్పంచుల పదవీ ప్రమాణ స్వీకారం ఈ నెల 22కి వాయిదా వేస్తూ ప్రభుత్వం బుధవారం ఉత్తర్వులు ఇచ్చింది. 20న ముహూర్తం సరిగా లేదని కొత్త సర్పంచులు వార్డు సభ్యులు కోరడంతో ప్రభుత్వం ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. ఈ విధంగా 22న ప్రమాణ స్వీకారం చేయిస్తున్నట్టుగా చూడొచ్చు కొత్తగా ఎన్నికైన సర్పంచులు తోటి. ఈ విధంగా మొదటగా 20 తారీఖు డిసెంబర్ 20వ తేదీన ప్రమాణ స్వీకారం చేసేది ఉండే, దానికి బదులు ఈ విధంగా ఇక్కడ కొత్తగా ఎన్నికైన సర్పంచ్ వార్డు మెంబర్లు ముహూర్తం సరిగా లేదని చెప్పడంతో కోరడంతో ఎన్నికల కమిషన్ మళ్ళీ తేదీని మార్చినట్టుగా చూడొచ్చు. ఈ మేరకు డిసెంబర్ 22వ తేదీన సర్పంచుల ప్రమాణ స్వీకారం ఉంటుందన్నట్టుగా చూడొచ్చు. ఇక్కడ మొత్తం 7010 పంచాయత్ సర్పంచ్ పదవులకు గాను 2425 కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచారు. తర్వాత ఈ దశల వారీగా చూడొచ్చు. మొత్తం మీద 7010 కాంగ్రెస్ ఏదైతే 7010 స్థానాల్లో కాంగ్రెస్ అభ్యర్థులు గెలుపొందారు. అక్కడ మొదటి దశ, రెండవ దశ, మూడవ దశ చూసుకుంటే 2425, 2299, 2286 ఈ విధంగా మూడు దశల్లో 2000కు పైన గెలుపొందిరు. ప్రతి దశల్లో కూడా మొత్తం 7010 స్థానాల్లో కాంగ్రెస్ అభ్యర్థులు సర్పంచ్ పదవులు దక్కించుకున్నట్టుగా చూడొచ్చు. రెండవ బీఆర్ఎస్ చూసుకుంటే 3502, మొదటి దశలో 1168, రెండవ దశలో 1192, మూడవ దశ 1142, మూడు దశలకు గాను బీఆర్ఎస్ 3502 స్థానాల్లో గెలుపొందింది. బీజేపీ చూసుకుంటే మూడు దశల్లో మొదటి దశ 189, రెండవ దశ 257, మూడవ దశలో 242 మంది సర్పంచ్ అభ్యర్థులు గెలుపొందారు బీజేపీకి సంబంధించి. మొత్తం ఇతరులు చూసుకుంటే మొత్తం 1505, మొదటి దశ 448, రెండవ దశ 578, మూడవ దశ 479 విధంగా ఇతరులు కూడా గెలుపొందారు. ఈ విధంగా మొదటి స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థులు అత్యధికంగా గెలుపొందారు అన్నట్టుగా ఎక్కువ సర్పంచ్ అభ్యర్థులు అన్నట్టుగా చూడొచ్చు. బొల్లారం చేరుకున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు పుష్పగుచ్చం అందజేస్తున్న మంత్రి సీతక్క. చిత్రంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు. విధంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రాష్ట్రానికి వచ్చిన సందర్భంగా మంత్రులు భట్టి విక్రమార్క, సీతక్క, అదేవిధంగా ఇతర నాయకులు మంత్రి శ్రీధర్ బాబు, విధంగా గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ కూడా ఆమెని విమానాశ్రయంలో ఎయిర్పోర్ట్లో స్వాగతం పలికినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా రాష్ట్రంలో పలు కార్యక్రమాలకు ఆమె పాల్గొనే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. 5-6 రోజులు తెలంగాణ రాష్ట్రంలోనే ఉండే అవకాశం ఉంది రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు. ఈ విధంగా బ్రహ్మకుమారి జరిగే కార్యక్రమాలు, అదేవిధంగా రాష్ట్రపతి నివాసంలో జరిగే వివిధ కార్యక్రమాలకు హాజరు కాబోతుంది రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు.
ఐదుగురు శాసనసభ్యులపై అనర్హత పిటిషన్ల కొట్టివేత. సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ తీర్పు. బారస ఎమ్మెల్యేల ఫిర్యాదును తోసిపుచ్చిన స్పీకర్, త్వరలో మిగిలిన వారిపై నిర్ణయం. విధంగా ఏదైతే బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేలుగా గెలిచి తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరినారని ఈ విధంగా బీఆర్ఎస్ సంబంధించిన నేతలు వీరిపై పిటిషన్ వేసి అనర్హులుగా ప్రకటించాలి వీళ్ళు ఎమ్మెల్యేలుగా అన్నట్టుగా పిటిషన్ వేయడంతో ఈ విధంగా హైకోర్టు తీర్పు వెలువరించింది. దీనికి సంబంధించి గడ్డం ప్రసాద్ కుమార్ని స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సిందిగా హైకోర్టు ఆదేశాల మేరకు ఈ విధంగా స్పీకర్ ఈ విధంగా వీరు ఐదుగురు కూడా ఈ పార్టీ మారినట్టుగా ఎలాంటి ఆధారాలు లేవు, ఓన్లీ ఆరోపణలు మాత్రమే ఉన్నాయన్నట్టుగా సరైన ఆధారాలు లేకపోవడంతో వాళ్ళని ఎమ్మెల్యేలుగా కొనసాగే అవకాశం ఉంది, వీళ్ళు బీఆర్ఎస్లోనే ఉన్నారన్నట్టుగా స్పీకర్ తీర్పునిచ్చినట్టుగా చూడొచ్చు. ఐదుగురు కూడా తెల్లం వెంకట్రావు, బడ్ల కృష్ణమోహన్ రెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి, టి ప్రకాష్ గౌడ్, అరికపూడి గాంధీ, ఈ ఐదుగురు కూడా బీఆర్ఎస్లోనే ఉన్నారు. పార్టీ మారినట్టుగా ఎలాంటి ఆధారాలు లేవు, సరైన పత్రాలు లేవు అన్నట్టుగా ఇక్కడ ఏదో ఆరోపణలు అన్నీ తోసిపుచ్చినట్టుగా చూడొచ్చు గడ్డం ప్రసాద్ స్పీకర్. ఎమ్మెల్యేల అనర్హత వ్యవహారంలో దాఖలైన పిటిషన్లపై స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కీలక నిర్ణయం తీసుకున్నారు. తమ పార్టీకి చెందిన 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించారని, వారిపై అనర్హత వేటు వేయాలని బారస ఎమ్మెల్యేలు దాఖలు చేసిన పిటిషన్లపై విచారణ చేపట్టిన ఆయన తెల్లం వెంకట్రావు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి, టి ప్రకాష్ గౌడ్, అరికపూడి గాంధీలకు సంబంధించిన అనర్హత పిటిషన్లను కొట్టివేశారు. విధంగా అనర్హత పిటిషన్లు ఏదైతే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వీరిపై వేసిరో దానికి సంబంధించి స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ తోసిపుచ్చినట్టు కొట్టేసినట్టుగా చూడొచ్చు. వీళ్ళ పార్టీ మారినట్టుగా సరైన ఆధారాలు లేవు అని చెప్పుకొచ్చారు. దీంతోపాటు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిన కాంగ్రెస్, కేటీఆర్ న్యాయ పోరాటం చేస్తామన్న బారాస ఎమ్మెల్యేలు వివేకానంద, సంజయ్. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిన కాంగ్రెస్ కేటీఆర్ ఆరోపిస్తారు. న్యాయ పోరాటం చేస్తామన్న బారాస ఎమ్మెల్యేలు వివేకానంద, సంజయ్. ఈ విధంగా ఏదైతే ఈ స్పీకర్ నిర్ణయాన్ని కేటీఆర్ తప్పుపడుతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన కాంగ్రెస్ అని ఆరోపిస్తారు కేటీఆర్. జీరామ్జీకి వ్యతిరేకంగా రేపు దేశవ్యాప్త నిరసనలు, వివిధ సంఘాల నిర్ణయం. ఏదైతే మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం పేరుని మహాత్మా గాంధీ పేరు తొలగించి ముఖ్యంగా ఆ పేరును మార్చడంతో ఈ విధంగా దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తం చేస్తామన్నట్టుగా వివిధ సంఘాల నిర్ణయం తీసుకురు జీరామ్జీకి వ్యతిరేకంగా. ఈ రాష్ట్రంలో 21న జిల్లా కేంద్రాలలో గాంధీ విగ్రహాల వద్ద నిరసనలు, మహేష్ కుమార్ గౌడ్. ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి గాను ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తెలియజేస్తూ రాష్ట్రంలో 21న జిల్లా కేంద్రాల్లో గాంధీ విగ్రహాల వద్ద నిరసనలు వ్యక్తం చేస్తాం జరుగుతాయి అన్నట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వ్యక్తం చేస్తామన్నట్టుగా ఇక్కడ మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతున్నారు. 10 గంటల ముందే ప్రయాణికుల జాబితాలు, రైల్వే శాఖ నిర్ణయం. 10 గంటల ముందే ప్రయాణికుల జాబితాలు రైల్వే శాఖ నిర్ణయం. ఇంతకుముందుకు 4 గంటల ముందే ఈ జాబితా విడుదల చేసేది. ఇప్పుడు 10 గంటల ముందే వాళ్ళ లిస్టును బహిర్గతం చేస్తారన్నట్టుగా చూడొచ్చు. దీంతో పాటు ప్రయాణికుల్లో కలిగే ఆందోళన విరమించి వాళ్ళు ముందస్తు ప్రయాణాన్ని ఇక్కడ ముందస్తుగా నిర్ణయించుకోవడానికి గాను ఈ విధంగా నిర్ణయం తీసుకున్నట్టుగా చూడొచ్చు. రైల్వే శాఖ ఏప్రిల్ నుంచి కొత్త డిస్కం, అప్పులు 9,000 కోట్లు, ఆస్తులు 4,929 కోట్లు, వ్యవసాయం, ఎత్తిపోతలు, తాగునీటి పథకాలన్నీ అందులోకే, నిర్వహణకు 600 మంది ఇంజనీర్లు, 1340 మంది సిబ్బంది అవసరం, రాష్ట్ర ఇంధన శాఖ ఉత్తర్వులు. ఏప్రిల్ నుంచి కొత్త డిస్కం నుంచి వివిధ శాఖలకు ఇక్కడ విద్యుత్ అందబోతుంది అన్నట్టుగా ఇక్కడ వ్యవసాయ శాఖ, ఎత్తిపోతలు, తాగునీటి పథకాలన్నీ అందులోకే, నిర్వహణకు 600 మంది ఇంజనీర్లు, 1340 మంది సిబ్బంది అవసరం, రాష్ట్ర ఇంధన శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. అప్పులు 9,000 కోట్లు, ఆస్తులు 4,929 కోట్లు. ఈ విధంగా కొత్త డిస్కమ్కి సంబంధించి వివరాలను తెలియజేసినట్టుగా చూడవచ్చు. దానికి సంబంధించి కొత్త డిస్కమ్ నుంచే ఏప్రిల్ నుంచి వ్యవసాయ శాఖకు తాగునీటి, సాగునీటికి కూడా విద్యుత్తు అందబోతుంది అన్నట్టుగా వీటి నుంచే వీటికి కొత్త డిస్కమ్ నుంచి విద్యుత్తుని వినియోగిస్తారన్నట్టుగా చూడవచ్చు. ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ లైఫ్ ఇన్సూరెన్స్ 20 కోట్ల మందికి పైగా భారతీయుల విశ్వాసం. 25 సంవత్సరాల్లో ప్రతి భారతీయుడికి ఇన్సూర్ చేయడానికి కట్టుబడి ఉంది. ఈ విధంగా ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ ఇన్సూరెన్స్ వాళ్ళు యాడ్ ఇచ్చినట్టుగా చూడవచ్చు. Life insurance, ICICI Prudential life insurance వాళ్ళు ఈ విధంగా పాలసీ రూపంలో ఈ విధంగా యాడ్ ఇచ్చినట్టుగా చూడవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.